తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉంది. బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్, స్థానిక సంస్థల్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, తద్వారా ఎక్కువ ఉపయోగం జరుగుతుందనేది దాని సారాంశంగా మనకు కనపడతా ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, దీని సారాంశం ఏంటంటే, ఇందులో ప్రధానంగా నేను తెలియజేయదలుచుకున్నది నలభై రెండు శాతం రిజర్వేషన్లు తొమ్మిదో షెడ్యూల్లో పెడితేనే ఇది పర్మనెంట్గా ఉపయోగం జరుగుతుంది తప్ప మరొకటి కాదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ప్రతిసారి బెగ్గింగ్ చేసుకోలేరు కదా బీసీలు, ఇంకొంతకాలం కొనసాగించండి, ఇంకా తొమ్మిదో షెడ్యూల్ పెడితే పర్మనెంట్గా నలభై రెండు శాతం స్థానిక సంస్థలు వస్తుంది. తర్వాత ఏదైతే ఉన్నదో తర్వాత రాజ్యసభ, లోక్సభ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది జనాభా దామాష ప్రకారం. ఇదేం ఇందులో ఇదేం లేదు. సో ముఖ్యంగా బీజేపీ పార్టీ అంత బీసీల పట్ల అంత ప్రేమ ఏం లేదు. రాష్ట్ర అధ్యక్షుడు యాంటీ రిజర్వేషన్ మూవ్మెంట్ నడిపినాడు, ఇప్పుడు ప్రజెంట్గా వచ్చి తొమ్మిదో షెడ్యూల్ పెట్టడం కుదరదు అంటున్నాడు. సో బూర్జోవాల భూస్వాముల ప్రతినిధి అట్లనే మాట్లాడతాడు. కాంగ్రెస్కి నిజంగా చిత్తశుద్ధి ఉందనేది కొంత జనటీ చేస్తుంది కాబట్టి దాన్ని ఇప్పుడు ఇప్పుడు నమ్మాలి. గతంలో చేసిన ద్రోహాలు ఉన్నాయి. అందుకోసం ఓసీలు బీసీ బిల్లుని రానిరు అనేది బీసీలో మనోవాంఛ బలంగా ఉంది. అందుకోసం బీసీ మేధావులు, బీసీ సంఘాల నాయకులు, బీసీ ఉపకులాల సంఘాల నాయకులు కొన్ని నిర్ణయాలకు వచ్చేస్తూ ఉన్నారు. కాకపోతే కష్టంగా ఉంటుంది, ఖచ్చితంగా నిర్ణయాలకు వచ్చేస్తూ ఉన్నారు, కొన్ని నిర్ణయాలు తీసుకేసుకుంటున్నారు. ఏ రాజ్యాధికారం మూలం చేసుకునే వాళ్ళు దే అణిచివేస్తున్నారు బీసీలని, ఆ రాజ్యాధికారంలోనే ఆ ఉపకులాలు ఏదైతే ఉన్నాయో అణిచివేసేటువంటి ఉపకులాలని రానియకుండా చేయాలనేటువంటి ఎజెండాతోని ముందుకు పోతున్న పరిస్థితిని మనం మనం చూస్తా ఉన్నాం. బీసీ ఉపకులాలు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం, బీసీ ఉద్యోగ సంఘాలు ఇప్పటికే ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నాయి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. తద్వారా మాత్రమే బీసీలు రావాల్సిన వాటా ప్రభుత్వాల మెడలు వంచి తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తీసుకొస్తూ ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ గతంలో ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టకపోగా మళ్ళీ ఇప్పుడు వచ్చి తగుదనమ్మా అంటూ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తే అంటున్నారు. విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్తో పాటుగా రాజకీయ రిజర్వేషన్లు, ముఖ్యంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు నలభై రెండు శాతం వేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఆధిపత్య కుల పార్టీలుగా ఇప్పుడున్నటువంటి భారత రాజకీయాల్లో కానీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కానీ ఉన్నాయి. ఖచ్చితంగా బీసీలు వాళ్ళ జెండాలు మోస్తున్న పరిస్థితిగా ఉన్నది. బీసీలు వాళ్ళ జెండాలు మోసే మానసిక బానిసలుగా తయారయ్యారు. దీని నుంచి బయటపడకపోతే భవిష్యత్తులో బీసీ ఉపకులాలకు సంబంధించి ఇంకా పేదరికంలో మగ్గుతాయి. బీసీలకు చెందాల్సినటువంటి వాటా, అది సామాజిక న్యాయం కానీ, రాజ్యాధికారంలో వాటా కానీ, జనాభా దామాషా పద్ధతిలో మేమెంత మాకంత వాటా కానీ, విద్యా ఉద్యోగాలు రాజకీయ రంగంలో రిజర్వేషన్కి సంబంధించి రావాలంటే ఖచ్చితంగా బీసీలు మానసికంగా బానిసత్వం నుంచి బయటకు వచ్చి ఖచ్చితంగా జాతుల ప్రయోజనాలకు, భవిష్యత్ తరాల అభివృద్ధి కోసం తోడ్పడాలంటే కొన్ని నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆ పనిని బీసీ ఇంటలెక్చువల్ ఫోరాలు, బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ అంటే ఉపకులాలకు సంబంధించినటువంటి బీసీ ఇంటలెక్చువల్ ఫోరమ్స్, బీసీ ఉపకులాల విద్యావంతుల వేదికలు, బీసీ మేధావుల ఫోరాలు, బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ ఉపకులాల ఉద్యోగ సంఘాలు, బీసీ యువజన విద్యార్థి సంఘాలు, బీసీ మహిళా సంఘాలు ఆ వైపుగా ఆలోచన చేస్తున్నాయి. బీసీ ఉపకులాలకు సంబంధించిన నాయకులు కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా వాళ్ళు దాని మీద పనిచేస్తున్నారు.
ఆ విధంగా అనేది నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరీమణులారా. ఇందులో తొమ్మిదో షెడ్యూల్ అంటే ఇదేమీ కొత్తదేం కాదు. తొమ్మిదో షెడ్యూల్లో ఏర్పడిన నుంచి ఇప్పటి వరకు రెండు వందల ఎనభై నాలుగు అంశాలను అందులో పెట్టారు. అందులో ఎక్కువ భాగం అగ్ర కులాలకు సంబంధించినటువంటి వ్యవసాయాధారిత భూములకు సంబంధించిన మినహాయింపులే ఎక్కువ అందులో కనపడ్డాయి. చూసారా, సమస్య మన సమస్య వచ్చిన దాకా మన వాళ్ళకి ఎవరు ఇది చెప్పలే ఈ అంశం. తొమ్మిదో షెడ్యూల్లో అగ్రకులాల భూముల రక్షణ కోసం, ఆధిపత్య వర్గాల భూముల రక్షణ కోసం పెట్టుకున్నారు. సో రిజర్వేషన్లు యాభై శాతాన్ని మించకూడదు, న్యాయస్థానాలు ఆంక్షలు పెడుతున్న నేపథ్యంలో తమిళనాడు ఆనాడున్నటువంటి జయలలిత ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి పివి నరసింహారావు నాయకత్వంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చినటువంటి ఘనత జయలలితకి, సోదరి సోదరి కాదు అక్కే, అక్క జయలలిత అక్కకి దక్కుతుంది. సో అక్క, నీకు బీసీలు రుణపడి ఉంటారు, దేశానికి నువ్వు రోల్ మోడల్గా ఉన్నావు. నువ్వు బ్రాహ్మణ బిడ్డవైనా కూడా నువ్వు ఉంది ద్రవిడ దేశంలో, ద్రవిడ ద్రవిడ దేశం, ద్రవిడ నీళ్లు తాగావు, ద్రవిడ దేశం తమిళనాడు నీళ్లు తాగావు, తమిళనాడు అన్నం తిన్నావు కాబట్టి ఈ మూలవాసుల బాధలు నీకు తెలుసు కాబట్టి ఇది చేస్తా ఉన్నావు. పివి నరసింహారావు కూడా ద్రవిడ బిడ్డ కాబట్టి, కరీంనగర్ జిల్లా తెలంగాణ వాసి కాబట్టి ఇలా బాధలు తెలుసు కాబట్టి ఆ బిల్లు చేశాడని భావిస్తా ఉన్నాం. సో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలు కాకూడదంటూ చాలామంది న్యాయస్థానాలకు పోయినటువంటి పరిస్థితిని చూసాం. ఈ పరిస్థితి ఇట్లున్నది. సో యాభై శాతం కట్ ఆఫ్ చేయకూడదు, యాభై శాతం దాటకూడదు రిజర్వేషన్ అంటున్నారు. Rule is rule, rule for all. Okay, అంతే కదా. యాభై శాతం రిజర్వేషన్ కాకూడదు. ఇప్పుడుకి ఇరవై తొమ్మిది శాతం ఇద్దాం అనుకుని ఇరవై ఏడు శాతం కట్ ఆఫ్ మీరు అదే చేసింది. సంతోషం. రూల్స్ అందరికీ సమానంగా వర్తిస్తుంది కదా. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ పది శాతం ఎలా పెట్టారని నేను అడుగుతా ఉన్నాను. మరి అరవై శాతం అయింది కదా, రూల్ అందరికీ ఒకటే వర్తించింది కదా. మళ్ళీ లగేసుకొని పోయి రాజకీయ పార్టీలన్నీ వామపక్షాలతో సహా పోయి సంతకాలు చేసి వచ్చినాయి. సో ఎవరి ప్రయోజనాల కోసం ఇదంతా నడుస్తుంది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరీమణులారా. ఇక కపట కపట నాటక సూత్రధారి బీజేపీ మండల కమిషన్ సిఫార్సులు అమలు చేయకుండా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ని అది పివి నరసింహరావు వచ్చేదాకా అమలు కాల వీళ్ళ వల్ల. మండల కమిషన్ వ్యతిరేకంగా కమండల యాత్ర మొదలుపెట్టి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ రాకుండా బి యూపీ సింగ్ ఉంటే ప్రభుత్వం నడిపితే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి కూలగొట్టి రథయాత్ర మొదలుపెట్టాడు ఎల్కే అద్వానీ. ఎవరికైనా లీడర్, మాకు కాదులే, ఆ పార్టీ వాళ్ళకి లీడర్. సో ఇది పరిస్థితి. బీజేపీ తమ అనుబంధ పార్టీ విద్యార్థి సంఘం అఖిల భారత విద్యార్థి పరిషత్ రూపంలో వ్యతిరేకించింది. ఇది వాళ్ళ నైజం. అది బీజేపీ ప్రోడక్ట్స్ అట్లా ఉంటాయి. సో మండల కమిషన్ సిఫార్సు సుప్రీంకోర్టు ఆమోదం తెలపడం వల్ల ఆనాడు సమస్య పరిష్కారం అయింది. కానీ లేకపోతే వీళ్ళు ఇప్పటికీ అమలు చేయలేరు. అంటే బీసీలకి సంబంధించి ఈ ఆధిపత్య కులాలకి సాకలోళ్ళు బట్టలు ఉతకాలి, మంగళోళ్ళు బొచ్చు కొరగాలి, సాలోళ్ళు బట్టలు నేసియాలి, కుమ్మరోళ్ళు కొండలు చేసేయాలి, కళ్ళు గోన్లోళ్ళు కళ్ళు పోసేయాలి.
ఎప్పుడు సేవ చేయడానికి ఉండాలి ఈ కులాలన్నీ. వడ్లోళ్ళు వడ్ల పని చేసేయాలి, కౌన్సిలోళ్ళు బంగారం పని చేసేయాలి. సో ఇది కథ. సో ఇది ఈ పరిస్థితి. తర్వాత బీసీ కులాల వర్గీకరణ చేయడం ద్వారా బీసీలకు అత్యంత వెనకబడిన కులాలు మేలు చేస్తామంటూ ఎంతో ఆర్భాటంగా ఏర్పాటు చేసిన జస్టిస్ రోహిణి కమిషన్ దేశవ్యాప్తంగా పర్యటించి దేశంలో మొత్తం మూడు వేల బీసీ కులాల్లో దాదాపుగా తొంభై శాతం కులాలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు నోచుకోకపోవటం, ఆర్థిక రాజకీయంగా వెనకబడి ఉండటం గమనించి ఆ రిపోర్ట్ని ప్రభుత్వానికి అందజేసింది. ఇది పరిస్థితి, బీసీల పరిస్థితి. ఏడన్నా ఐదు వందకు ఐదు శాతం మందో, వందకు పది శాతం మందో, వందకు ముప్పై శాతం మంది బీసీలు అభివృద్ధి అయితే డెబ్బై శాతం మందిని కూడా పేదరికంలో మగ్గుతుంటే ఓ బీసీలు అంతా డెవలప్ అయ్యారని చెప్తా ఉన్నారు. ఇది పరిస్థితి. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. బీజేపీ నైజం, బీజేపీ బీసీలని సిసలాటకం పిసలాటకం ఆడుతూ ఉన్నారు. బీసీలని అభివృద్ధి చెందినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు బాహుబలి గ్రాఫిక్స్లో లాగా. ఇదంతా ఒకటైతే మహిళా బిల్లు మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అంటున్నారు. మహిళ రిజర్వేషన్ ఇస్తే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీల వాళ్ళ వాటా వాళ్ళకి పోదు కాబట్టి బీసీ మహిళల వాటా కూడా బీసీలకు రావాలి. లేకపోతే ఈ మహిళా రిజర్వేషన్లో ముప్పై మూడులో పదిహేడు శాతం రావాలి బీసీ మహిళలకి. యాభై రెండు శాతం దేశవ్యాప్తంగాను, యాభై ఆరు శాతం మీ లెక్కల ప్రకారమే యాభై ఆరు శాతం తెలంగాణ రాష్ట్రంలో, మా లెక్కలైతే అరవై ఐదు శాతం అండి. సో ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. మరి వీళ్ళు ఎందుకు చేయట్లేదు? సో అదే చెప్తా ఉన్నాం. లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు దాకా దొరలు పరిపాలించారు, మళ్ళీ దొరసానులు వస్తారు. దొరసానుల కోడళ్ళు, దొరసానుల బిడ్డలు, దొరసానుల మనవరాళ్ళు, ఇవి మహిళా బిల్లుకు సంబంధించి దొరసానుల ముని మనవరాళ్ళే అవుతారు. శ్రామిక వర్గం నుంచి, అసంఘటిత రంగం నుంచి, బీసీ ఉపకులాల నుంచి వచ్చేవాళ్ళే ఉండరు. తద్వారా మళ్ళీ బీసీ మహిళలు కూడా అణచివేతలోనే ఉంటారు. వాళ్ళు మళ్ళీ తొందర తర వంద సంవత్సరాలు నెట్టివేయే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా పరిస్థితులు ఉంటాయి. సో సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం మహిళా బిల్లులో కూడా బీసీల వాటా బీసీలకు రావాలి. మేమెంతో మాకంతా, మీరు ఎంత ఉంటే అంత తీసుకోండి. అయితే రెడ్డి గారి పోయి రెడ్డి గారి భార్య, రెడ్డి గారి కూతురు, రెడ్డి గారి కోడలు, రెడ్డి గారి మనవరాళ్ళు, రెడ్డి గారి మునుగు మనవరాళ్ళు, ఇదే కథ నడుస్తుంది. చౌదరి గారు అయితే చౌదరి గారి కూతురు, చౌదరి గారి భార్య, చౌదరి గారి కోడలు, చౌదరి గారి మనవరాళ్ళు, చౌదరి గారి ముని మనవరాళ్ళు. మహిళా బిల్లు రిజర్వేషన్స్ వస్తే ఇదే జరుగుతుంది తప్ప రిజర్వేషన్ రాకపోతే, బీసీ మహిళల వాటా రాకపోతే ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో పది శాతం కూడా లేనటువంటి ఓసీలు ఎంత రిజర్వేషన్? పది శాతం రిజర్వేషన్ తీసుకున్నారు. అంటే కేంద్రంలో ఒక పదిహేను శాతం ఓసీలు ఉన్నారు, పది శాతం రిజర్వేషన్ తీసుకున్నారు. అంటే పదిహేను శాతం జనాభాకి పది శాతం పేదలు ఉంటారా? ఓకే, ఉంటారు, సరే. అంటే మరి అరవై శాతం బీసీలకి మీ లెక్కనంత? అరవై శాతం బీసీలకంటే మీ లెక్కల ప్రకారమైనా నలభై శాతం రిజర్వేషన్ రావాలి కదా. మీరు పదిహేను శాతం ఉండి పది శాతం తీసుకుంటే మరి అరవై శాతం బీసీలకి నలభై ఐదు శాతం రావాలి కదా, సుమారు నలభై రెండు శాతం అన్న రావాలిగా. సో ఇది పరిస్థితి అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. ఉచితంగా బియ్యం, అవి సరిపోయినటువంటి బియ్యం, దొడ్డు బియ్యం ఇస్తామంటారు, దొడ్డు బియ్యం ఇస్తాం.
నాలుగు కేజీలు లేదా ఆరు కేజీలు ఇస్తాం, గ్యాస్ బండ ఒక ఐదు వందలు సబ్సిడీ ఇచ్చేస్తాం, అంతే తప్పితే మీకు అధికార రాజ్యాధికారంలో వాటా ఎట్టిస్తాం అంటే ఎప్పుడు బీసీలు అనేవాళ్ళు వాళ్ళ చెంచాలుగా, వాళ్ళ గుమ్మస్తాలుగా, వాళ్ళ సబార్డినేట్లుగా, వాళ్ళ కూలీలుగా పనిచేయాలి తప్పితే బీజేపీకి కానీ ఇప్పుడున్నటువంటి అగ్రకుల పార్టీలకు కానీ అంతకు మించి ఆలోచన మించి రాదు. అందుకోసం బీసీలు మరో స్వతంత్ర పోరాటంలాగా భారతదేశ చరిత్రని ప్రపంచ దేశాలను అధ్యయనం చేయలాగా చేసేలాగా బీసీ ఉద్యమం నడుస్తుంది. భవిష్యత్తులో ఇది అమలు జరుగుతుంది. ఇది చాప కింద నీరులాగుంది, ఎప్పుడు రిఫ్లెక్ట్ అయినా కాలగర్భంలో పరిసిపోయే కులాలు ఉన్నాయి. మీరు ఇవ్వాల్సిన వాటి ఇవ్వకపోతే జరిగే పర్యవేక్షణలకి బోసిలే బాధ్యత, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రధానమైనటువంటి పాలక పార్టీలే బాధ్యతను తెలియజేసుకుంటూ రాజకీయ పార్టీలు కూడా దానికి బాధ్యత వహించాల్సి వహించాల్సి ఉంటుంది. లేకపోతే కాలగర్భంలో కలిసిపోతారని, కాలగర్భంలో కలిసిపోవటం కాదు, కాలగర్భంలో కలిపేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you.